Hi dear students, in this class we are going to discuss clearly what is a chemical equation. So in the previous classes we explained what is a chemical reaction. So with these two examples we can understand what is a chemical equation. Here these two are chemical reactions. It is in the form of sentence, it is in the form of chemical equation in words, chemical names. ఇది కెమికల్, ఇది కూడా కెమికల్ ఈక్వేషనే, ఇది కెమికల్ ఈక్వేషనే, కాకపోతే ఇది సెంటెన్స్లో ఉంది, ఇది కెమికల్ నేమ్స్లలో ఉంది. Hydrogen combines with oxygen to form water అన్నాం. Hydrogen plus oxygen gives rise to water. ఈ విధంగా ఒక కెమికల్ రియాక్షన్ను ఇలా వర్డ్స్లలో సెంటెన్స్లలో రాసుకుంటూ పోవాలి అంటే చాలా టైం పడుతుంది. టైం వేస్టింగ్ ప్రాసెస్. అంటే కంప్లీట్ కెమికల్ నేమ్స్ ఉపయోగిస్తూ లేదా సెంటెన్స్ రూపంలో రాయాలి అంటే ఒక కెమికల్ రియాక్షను దానికి ఏమవుతుందంటే దానికి టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి టైం వేస్ట్ కాకుండా ఒక కెమికల్ రియాక్షన్ను షార్ట్ ఫామ్లో రాసే పద్ధతిని మనం ఏమంటాము అంటే కెమికల్ ఈక్వేషన్ అంటాం. సో పై రెండు స్టేట్మెంట్స్కు మనం గమనిస్తే hydrogen formula H2, oxygen formula O2, water formula H2O. Balancing కోసం మనం 2లో రాసుకుంటూ మల్టిప్లై చేసాం. ఈ బ్యాలెన్సింగ్ అంటే ఏంటి అనేది తర్వాత వస్తుంది. ఇది ఏ అర్థాన్ని చెప్తుందో ఇది కూడా అదే మీనింగ్ని ఇస్తుంది. ఇది ఎలాంటి మీనింగ్ని ఇస్తుందో ఇది కూడా అలాంటి మీనింగ్నే ఇస్తుంది. అంటే ఈ రెండిటి రాయడం కంటే దీన్ని చాలా వేగంగా మనం రాయొచ్చు, టైం సేవింగ్ ప్రాసెస్. అంటే ఇది కెమికల్ రియాక్షనే, ఇది కెమికల్ రియాక్షనే, ఇది కూడా కెమికల్ రియాక్షనే. కానీ ఈ కెమికల్ రియాక్షన్ సెంటెన్స్ రూపంలో ఉంది, ఈ chemical reaction words chemical names రూపంలో ఉంది, ఇది ఫార్ములాల రూపంలో ఉంది, సింబల్స్ను ఉపయోగించి రాసాం. So whatever these two show the meaning, the same meaning will be given by this one. కాబట్టి ఇది తక్కువ టైంలో రాస్తున్నాం కాబట్టి షార్ట్ ఫామ్లో రాస్తాం కాబట్టి దీన్ని ఏమంటామంటే కెమికల్ ఈక్వేషన్ అంటాం. సో సింపుల్గా రాయాలంటే the short form of chemical reaction in terms of formulae and symbols.
is called chemical equation. So the short form of chemical reaction in terms of formulae and symbols is called chemical equation. So example for this is example for it. So ఈ రెండు రాసే బదులు ఈ విధంగా సులభంగా తక్కువ టైంలో రాయొచ్చు. అంటే ఒక కెమికల్ రియాక్షన్ను మనము ఫార్ములాస్ సింబల్స్ను ఉపయోగించి షార్ట్ ఫామ్లో రాసే పద్ధతినే మనం ఏమంటామంటే కెమికల్ ఈక్వేషన్ అంటాం. సో మళ్ళీ ఈ chemical equation can be explained in the form of unbalanced chemical equation and balanced chemical equation. And in the chemical equation we can also show the physical states of reactants and products. So what about physical states of reactants and products అనేటువంటిది తర్వాత క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.